హాయ్ అండి, వీడియోని ఒక్క లైక్ చేయండి. అండ్ మొదటిసారి నా ఛానల్ ఎవరైనా చూస్తే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. సో నా ఈ చిన్న బిగ్ బాస్ రివ్యూస్ ఎలా ఉన్నాయనేది కామెంట్ చేయండి అనమాట. ఏమైనా మిస్టేక్స్ ఉంటే కనుక చేంజ్ చేసుకుంటాను. రివ్యూస్ ఇలా కాదు ఇలా ఇవ్వు అని కూడా చెప్తే ఓహో ఇలా ఇవ్వాలా అని చెప్పి కామెంట్లో రాస్తారు కదా, సరే నన్ను నేను చేంజ్ చేసుకుంటాను ఏదైనా తప్పుగా ఉంటే కనుక. సో ఈరోజు ఎపిసోడ్ అయితే స్టార్ట్ అయిపోయింది. అండ్ నిన్న ఎండింగ్ అయిపోయింది ఇక్కడ ఇమాన్యుయల్తో ఎండింగ్ అయిపోయింది అనమాట. బిగ్ బాస్ కన్వెన్షన్ రూమ్లోకి పిలిచి వాళ్ళ ఫ్యామిలీ నుంచి ఒక లెటర్ కానీ ఫోటో కానీ ఆడియో కానీ వీడియో కానీ ఇలా వచ్చింది, నువ్వు ఏది తీసుకుంటావు అని చెప్పేసి చెప్తాడు కదా బిగ్ బాస్. అప్పుడు ఇమాన్యుయల్ అయితే ఫోటో తీసుకుని వెళ్ళిపోతాడు. సో అదే కంటిన్యూస్గా ఈరోజు ఎపిసోడ్ అయితే ఉందన్నమాట. సో 2 వారాలకి బిగ్ బాస్ హౌస్లో కుండపోత వర్షం అని చెప్పినా కదా, సో అట్లా ఏడుస్తూనే ఉన్నారు అందరూ, బాగా ఎమోషనల్ అయిపోతున్నారు. అయితే బిగ్ బాస్ ఒక బజర్ పెట్టిండు. ఆ బజర్ దగ్గరికి వెళ్ళి ఫస్ట్ ఎవరైతే బజర్ని నొక్కుతారో వాళ్ళు కన్వెన్షన్ రూమ్లోకి వెళ్ళి కన్వెన్షన్ రూమ్లోకి వెళ్ళి వాళ్ళ ఫ్యామిలీని అయితే వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించిన ఫోటో కానీ వీడియో కానీ అయితే తీసుకొని అవకాశం అయితే ఉందన్నమాట. సో అయితే ఈరోజు బజర్ ముందుగా నొక్కింది తనుజ. సో తనుజకైతే ఇంకా విన్ అయింది కాబట్టి ఇంకా కన్వెన్షన్ రూమ్లోకి అయితే వెళ్తుంది అనమాట. వెళ్ళిన తర్వాత బిగ్ బాస్ నీకు వెరీ ఇంపార్టెంట్ అయిన టీషర్ట్ కావాలా అంటే ఎక్కువ ఛార్జర్ అడుగుతాడు అనమాట, ఎక్కువ ఇంపార్టెంట్ అయిన వాటికి. సో అమ్మ నుంచి, ఇంటి నుంచి, మేనకోడల నుంచి లెటర్ వచ్చింది, నాన్న నుంచి వీడియో వచ్చింది, వాయిస్ వచ్చింది అంటే చెప్తా ఉంటాడు. అయితే తను ఏం తీసుకుంటుంది, లెటర్ తీసుకుంటుంది వాళ్ళ అక్క నుంచి. ఆ లెటర్లో ఆమె గేమ్ కానీ ఆమె గురించి కానీ మాటలు అవన్నీ ఉంటాయి. అండ్ చాలా ఎమోషనల్ అవుతారు, చాలా బాధపడతారు, ఏడుస్తూ ఉంటారు, ఫీల్ అవుతారు కూడా. సో లెటర్ తీసుకొని తను హ్యాపీగా వెళ్ళిపోతుంది. అండ్ సెకండ్ రౌండ్ వచ్చేసి మళ్ళీ గేమ్ అయితే స్టార్ట్ అయిపోతుంది అనమాట. ఈ గేమ్లో సుమన్ శెట్టి గారు అండ్ సంజన గారు అండ్ ప్రియా శెట్టి గారు ఈ ముగ్గురు అయితే ఉంటారనమాట. అయితే ఇక్కడ తొంది ఏం జరిగిందంటే ప్రియా శెట్టి గారు అయితే బజర్ ప్రెస్ చేశారు. అండ్ సంజన గారు అయితే జస్ట్ దాన్ని బజర్ ఏదైతే ఉందో దాన్ని ఇలా లాగారు, కొట్టారు. సో బజర్ ప్రెస్ చేయలేదు. ఇంకా ఈ పిల్ల ఎవరున్నారు, శ్రీజ కన్ఫ్యూజన్ అయిపోయి సంజన అనేసింది ఫస్ట్. సంజన అనేసరికి లేదు నేను ప్రెస్ చేశాను అని చెప్పేసి సౌండ్ వచ్చింది అని చెప్పేసి కాసేపు వాదిస్తూ ఉంటుంది అనమాట. అప్పుడు తర్వాత ఓకే ప్రియా అని చెప్పేసి ప్రియాకి ఇచ్చేస్తుంది అనమాట. అయితే హౌస్ మేట్స్ కూడా కొంతమంది సెలబ్రిటీస్ ఏమంటారంటే సంజన సంజన అని ఇలా అనేస్తారనమాట. లేదు నేను కూడా చూసాను, ప్రియానే ఫస్ట్ బజర్ అయితే ప్రెస్ చేస్తుంది అనమాట. ఇంకా ఎమోషనల్ అయిపోతుంది, బాధపడుతుంది, ఏడుస్తుంది, ఫీల్ అవుతుంది. ఏ సిచ్యువేషన్లో ఏది అనాలో కూడా తెలియదు, ఇదా అసలు సిచ్యువేషన్, ఇలాంటి సిచ్యువేషన్లో నేను వెళ్ళి ఫోటో కానీ వీడియో కానీ ఇలా నేను తీసుకోలేను అని చెప్పేసి బాగా ఎమోషనల్ అయిపోతే చాలా ఏడుస్తుంది, బాధపడుతుంది అండ్ ఫీల్ అవుతుంది. అండ్ శ్రీజ చెప్తుంది లేదు నువ్వే విన్ను, నువ్వే వెళ్ళాలి అని చెప్పేసి శ్రీజ తన కోసం స్టాండ్ తీసుకొని మాట్లాడుతూ ఉంటుంది. సంచాలగా నేను అన్ఫేర్ అవ్వను, నువ్వే వెళ్ళాలి బిగ్ బాస్, శ్రీజనే మన ప్రియానే బిగ్ బాస్ అని చెప్పేసి అంటదనమాట. ఈ పిల్లకి ఎప్పుడు స్టాండ్ తీసుకోవాలో తెలియదా అని చెప్పేసి ఇంకా శ్రీజ మీద అయితే అరుస్తూ ఉంటుంది అనమాట. సో శ్రీజ అస్సలు వినదు. అండ్ ఇమానుయల్ సారీ డెమోను మన పవన్ కళ్యాణ్ ఇద్దరు వచ్చి ఆమెను ఓదారుస్తూ ఉంటారనమాట. సో ఓదారుస్తూ ఉంటే ఈమె వచ్చి మళ్ళీ వెళ్ళు నువ్వు కదా విన్ను, ఎందుకు అలా చేసి మళ్ళీ మాట్లాడుతూ ఉంటే, లేదు నేను వెళ్ళను, నేనే చెప్తున్నాను కదా వాళ్ళకి ఇచ్చేసి అని బాగా ఎమోషనల్ అయిపోతుంది, బాగా ఏడుస్తుంది అనమాట. ఆ పిల్ల ఏడ్చేసరికల్లా ఇంకా తూ అంటదనమాట. తూ అంటావు ఏంటి ప్రియా, నీకు తూ అంటే ఎలా ఉంటుందో చెప్పు అని చెప్పేసి పడుకో అని చెప్పేసి అంటదనమాట. ఇంకా ఇద్దరు ఏడుస్తారు, బాధపడతారు. ఇంకా ఆ రోజు అయిపోతుంది అట్లా, మాట్లాడుకోరు, ఏడుస్తారు, బాధపడతారు. ఇక భోజనం తినేస్తారు. మళ్ళీ నైట్ పడుకునేటప్పుడు మన మనోడు సోల్జర్ ఉన్నాడు కదా, సోల్జర్ కలుపుతాడు అనమాట వాళ్ళని. సోల్జర్ కలుపుతాడు. ఇంకా గొడవ అయితే అయిపోయింది, ముగిసిపోయింది. తెల్లారితే అయితే ఇంకా అయిపోతుంది అనమాట. పాట అయితే వస్తుంది, ఇంకా అంతా డ్యాన్సులు చేస్తారు, అయిపోతుంది. తర్వాత వంట దగ్గర కొంచెం లొల్లి పంచాయతీ అవుతూ ఉంటుంది అనమాట. హరీష్ గారు ఉన్నారు కదా, హరీష్ గారు ఫేసు అని పెట్టుకొని వామ్మో ఎంత సీరియస్ అంటే నిజంగా చెప్పాలి అంత సీరియస్. నేను ఎంత భయం అనిపిస్తుంది ఆయనను చూస్తూ ఉంటే. కొంచెం నార్మల్గా మాట్లాడతలేడు, నార్మల్గా ఉండడం లేదు, ఫేస్ మాత్రం సీరియస్గా ఉందనమాట. సో అంత సీరియస్నెస్ అయితే నాకు నిజంగా భయం అనిపించింది. అండ్ ఆ వంట దగ్గర బాటిల్ అంటే టేబుల్ దగ్గర కిచెన్ దగ్గర పెట్టిన ఈ బాటిల్ ఎవరిదని ఆయన అడిగితే, మీరు మేము టెనెంట్స్గా ఉన్నప్పుడు, మీరు ఓనర్స్గా ఉన్నప్పుడు మీరు ఎక్కడ చెత్త అక్కడ పెట్టారు, ఎక్కడ అక్కడనే ఉంచారు, మేము ఏమైనా కంప్లైంట్ చేసామా, మేము ఏమైనా అన్నామా, అసలు మీరు ఎలా అనగలుగుతున్నారు, ఎలా చేస్తున్నారు, మీరు ఏది ఓర్చుకోలేకపోతున్నారు అని చెప్పేసి ఓనర్స్ అందరు గోల గోల చేస్తారనమాట. ఆయన సంజనాకి మన ఈయన పేరు ఏం పేరు, గుండు బాస్, గుండు అంకుల్ మాస్క్ మనకైతే లొల్లి అయితే అవుతుంది అనమాట. ఎప్పుడు నన్నే రెచ్చగొడతాడు, నన్నే అంటాడు మాటలు అని చెప్పేసి ఫీల్ అవుతూ ఉంటారు. అయితే ఓనర్స్ అందరు డిస్కషన్ చేసుకుంటారు. అండ్ కెప్టెన్ కూడా చెప్తారనమాట, ఏంటి బాత్రూమ్లు క్లీన్గా ఉండడం లేదు, ఇల్లు క్లీన్గా ఉండడం లేదు, కిచెన్ క్లీన్గా ఉండడం లేదు అని చెప్పేసి బాగా బాధపడతా ఉంటారు. ఇప్పుడు తెలిసిందా ఓనర్స్గా ఉంటే ఎంత ప్రాబ్లమో అని చెప్పేసి మన ప్రియ అయితే అంటదనమాట. ఇంతలోనే బిగ్ బాస్ ఆమెను కూడా పిలుస్తాడు అనమాట. కన్ఫెషన్ రూమ్లోకి రండి ప్రియా అని చెప్పేసి పిలిస్తే బిగ్ బాస్ ఎలా ఉన్నారు ప్రియా, బాగున్నారా అని చెప్పేసి అడుగుతూ ఉంటే, బిగ్ బాస్ బాగున్నాను అని చెప్పేసి అంటదనమాట. సో తను ఆమె ఫ్యామిలీ నుంచి ఏది కావాలో ఏం కావాలనుకుంటున్నారు అని చెప్పేసి తను ఫ్యామిలీ నుంచి లెటర్, ఫోటో అండ్ ఆడియో ఇవన్నీ అడుగుతాడు అనమాట బిగ్ బాస్. అండ్ పర్సంటేజ్ అయితే 40% తగ్గుతుంది బ్యాటరీ నుంచి అని చెప్తే, ఇంకా ఇద్దరు బయట ఉన్నారు ఎట్లా బిగ్ బాస్ అని బాగా ఆలోచిస్తుంది. ఆలోచించి ఆలోచించి ఇంకా ఫైనల్గా వాళ్ళ అమ్మ నుంచి అయితే లెటర్ తీసుకుంటుంది అనమాట. లెటర్ తీసుకొని బయటికి వెళ్ళిపోతుంది. 40% ఛార్జింగ్ అయిపోతుంది. బయట సంజన గారు చాలా ఫీల్ అవుతారు, సుమన్ శెట్టి గారు ఫీల్ అవుతారు, బాధపడతారు.
చాలా బాధ అనిపించింది. ఎందుకంటే సంజన గారికి చిన్న పిల్లలు ఉన్నారు కదా, 5 మంత్స్ బేబీ అండ్ ఇంకా చిన్న బాబు ఉన్నాడు కదా, వాళ్ళ గురించి తెలుసుకోవాలని ఉంటుంది కదా. సో తనకి అవకాశం వచ్చుంటే బాగుండేదేమో అని నాకు అనిపించింది. మరి మీకేమనిపించిందో కామెంట్ చేయండి. ఇంకా తనైతే ఇంకా లెటర్ తీసుకొని బయటకు వస్తుంది, ఏడుసుకుంటా లెటర్ చదువుతుంది. వాళ్ళ అమ్మ రాసిన లెటరు, నువ్వు బాగున్నావు, మంచిగా ఆడుతున్నావు, ఇంట్లో ఎలా ఉన్నావు, అక్కడ అలాగే ఉన్నావు, మంచిగా గేమ్ ఆడుతున్నావు, మాకు బాగా హ్యాపీగా ఉంది, నిన్నేమీ మిస్ అవ్వడం లేదు, ఎందుకంటే బిగ్ బాస్ హౌస్లో చూస్తున్నాం అని చెప్పేసి తను లెటర్ రాస్తుంది, చదువుతుంది. ఇంకా మన పవన్ కళ్యాణ్ అండ్ ఇంకా ఊ ఆ ఈ ఇవే వస్తున్నాయి కదా మాట్లాడుతూ ఉంటే, శ్రీజ ఇద్దరైతే వెళ్ళి మళ్ళీ లెటర్ కూడా చదువుతారు, ఇంకా ఫీల్ అయిపోతారు, హ్యాపీ అయిపోతుంది. ఇది అయిపోయిన తర్వాత ఇంకా సుమన్ శెట్టి సంజన గారు ఇద్దరే ఉంటారనమాట. సుమన్ శెట్టి సంజన గారు ఇద్దరే ఉన్నప్పుడు సో అప్పుడు ఏమవుతుందంటే 10% బ్యాటరీ ఉంటుంది. సో 10% బ్యాటరీ ఉన్నప్పుడు సంజన గారు అయితే ఇంకా వెనకకి వెళ్ళిపోతారు, సుమన్ శెట్టి గారికి అయితే అవకాశం ఇచ్చేస్తారనమాట. ఎందుకు అంత స్లో వచ్చారు మీరు, ఇద్దరం వచ్చుంటే అయిపోయేది కదా అని చెప్పేసి సుమన్ అన్న అయితే అంటారనమాట. లేదు నాకు నేనే స్లో అయిపోయాను, మీరే తీసుకోండి, మీరు వెళ్ళండి అని చెప్పేసి సంజన గారు అయితే అంటారనమాట. సో సంజన గారు అయితే చాలా ఫీల్ అయిపోయారు, బాధపడుతున్నారు, ఏడుస్తున్నారు. ఇంకా 10%లో బిగ్ బాస్ ఏమి ఇస్తాడులే అన్నట్టుగా అనుకుని ఇంకా తను సుమన్ శెట్టి గారికి అయితే ఇచ్చేసింది అనమాట. ఇంకా సుమన్ శెట్టి గారు అయితే ఆ రూమ్లోకి వెళ్తాడు. సుమన్ శెట్టి గారిని బిగ్ బాస్ అడుగుతాడు, నీకు ఇప్పుడు మీ ఇంటి నుంచి ఫ్యామిలీ ఫోటో కావాలన్నా, ఇంట్లో వాళ్ళ లెటర్ కావాలన్నా, ఆడియో కావాలన్నా అని చెప్పేసి అడిగితే అక్కడ ఉన్నదే 10%, ఇంకా ఏమి ఇస్తాడు చెప్పు అని చెప్పేసి తను ఇదంతా నీకు కావాలి అంటే బయట భరణి గారు ఉన్నారు కదా, భరణి గారు ఒక బాక్స్ తెచ్చిండు కదా బిగ్ బాస్ హౌస్కి వచ్చినప్పుడు, ఇది నాకు చాలా ఇంపార్టెంట్, నా కళ్ళు, ముక్కు, చెవులు ఇవన్నీ నా బాడీలో ఏంటో ఇవి కూడా నాకు అలాగే ఈ బాక్స్లో ఉన్న ఈ చైన్ కూడా అలాంటిది అని చెప్పేసి అంటాడు అనమాట. సో ఆ బాక్స్ తీసుకొని వస్తాడు. ఆ బాక్స్ సీక్రెట్ అనేది నేను హౌస్లోకి వెళ్ళిన తర్వాత రివీల్ చేస్తానని చెప్పేసి అంటాడు అనమాట. సో మా పాప వండుకుంది. అయితే ఇంకా రివీల్ చేస్తాడనమాట. సో బిగ్ బాస్ అంటాడు, ఆ బాక్స్ నువ్వు రివీల్ చేయించాలి, ఆయన ఒప్పుకుంటాడో లేదో తెలియదు, ఆయన ఒప్పుకుంటేనే అవుతుంది, లేదంటే నీకు ఇంటి నుంచి ఎటువంటి సమాచారం రాదు అని చెప్పేసి బిగ్ బాస్ అయితే అంటాడు. ఇంకా సుమన్ శెట్టి అంటాడు, ఇంకా వేరే ఏదైనా అవకాశం ఉంటే చెప్పండి బిగ్ బాస్ అంటే, లేదు నీకు అదే నువ్వు అదే చేయాలి అని చెప్పేసి అంటే, ఇంకా ఈయన పోయి భరణి అన్న బాక్స్లో ఓపెన్ చేసి ఆ సీక్రెట్ రివీల్ చేస్తే చార్జర్ ఇస్తారంట అని అడుగుతాడు అనమాట అని చెప్తాడు భరణి గారికి వెళ్ళి. ఎంత చార్జర్ ఇస్తా అన్నారు అంటే తెలీదు, అది చెప్పలేదు, మీ బాక్స్ రివీల్ చేయమన్నారు, అప్పుడు అవకాశం ఇస్తారంట అంటే ఇంకా ఆయనైతే వెళ్ళి బాక్స్ అయితే రివీల్ చేస్తాడు. ఇది నేను ఒక మంచి ప్లేస్లో రివీల్ చేద్దాం అనుకున్నాను, అనుకో అని అంటాడు. ఇది మంచి ప్లేస్, ఇంతకంటే మంచి ప్లేస్ ఇంకేది ఉంటుంది అన్నట్టుగా ఇంకా ఆయనైతే ఆ లాకెట్ని, ఆ గోల్డ్ చైన్ ఆ లాకెట్ని అయితే రివీల్ చేస్తాడు. ఆ గోల్డ్ చైన్ లాకెట్లో ఏముంటుందంటే అమ్మ అండ్ గురువు, అవి రెండు రాసుంటాయి. అయితే ఆయన ఎందుకు అంత సీరియస్ అవ్వడం లేదు, ఎందుకు ఆయన గేమ్లో అంత కూల్గా, అంత శాంతంగా, అంత నిమ్మలంగా ఉంటున్నాడంటే బిగ్ బాస్ హౌస్కి వచ్చేటప్పుడు వాళ్ళకి మాట ఇచ్చి వచ్చిండంట. నేను గొడవ చేయను, అంటే గట్టిగా మాట్లాడను, ఎక్కువ రేజ్ అవ్వను, నాకు నేనుగానే ఉంటాను, ఎక్కువగా ఇది చేయను అన్నట్టుగా చెప్పి మాట ఇచ్చిండంట. అందుకని అంత కామ్గా ఉన్నాడంట. లేదంటే ఏంట్రా బాబు ఈయన ఇలా ఉన్నాడు అన్నట్టుగా అనిపించింది అందరికీ. సో అది ఆయన అంత కూల్గా ఉండడానికి కారణం. సో ఇంకా అదైతే రివీల్ చేసేసిండు. ఇంకా బిగ్ బాస్ సుమన్ శెట్టి గారిని అయితే పిలిచిండు. పిలిచి ఇంటి నుంచి నీకు ఏం కావాలి అన్నప్పుడు నాకు ఫ్యామిలీ ఫోటో కావాలి అంటే వాళ్ళ డాడీ ఫోటో అయితే పంపిస్తారనమాట బిగ్ బాస్. ఇంకా సుమన్ అన్న అయితే బాగా ఎమోషనల్ అయిపోతాడు. సో ఇంకా సంజన గారికి అయితే ఏం లేదనమాట. నాకు అనిపించింది సంజన గారికి అవకాశం ఉండుంటే బాగుండేదేమో, కానీ సంజన గారికి అయితే అవకాశం అయితే ఇవ్వకపోయే. ఇంక ఇదైతే ఇంతటితో ముగిసింది. అండ్ బిగ్ బాస్ అయితే టాస్క్ అయితే ఇచ్చిండనమాట. బ్లాక్ సీడ్స్ ఎవరికైతే వచ్చినాయో వాళ్ళకి ఇమ్యూనిటీ అయితే ఉంది. సో అదొక స్పెషల్ పవర్ మీకు. సో ఆ ఇమ్యూనిటీ మీకు రావాలి అంటే కనుక మీరు ఈ టాస్క్లో గెలవాలని చెప్పేసి బిగ్ బాస్ అయితే చెప్తాడనమాట. అయితే ఒక బాక్స్ ఏర్పాటు చేసి బయట కొన్ని బాల్స్ ఉంటాయి. ఆ బాల్స్ అందులో ఒకరు వేస్తూ ఉండాలి. ఆ బాల్స్ పట్టుకొని కింద నుంచి డోర్స్ లాగా ఉంటాయి అన్నమాట. సో దాంట్లో నుంచి ఈదుకుంటూ వచ్చి వాళ్ళ box red, blue and yellow ఎవరెవరికి రెడ్, బ్లూ, ఎల్లో ఎవరెవరి అయితే బాక్స్లు ఉన్నాయో దాంట్లో వెళ్ళి ఆ బాల్స్ అన్నీ పెట్టాలన్నమాట. మళ్ళీ బయటకు వచ్చి ఆ ముగ్గురు ఫైట్ చేసి ఆ బాక్స్లో బాల్ వచ్చి పెట్టాలి. అయితే ఇది టాస్క్ అనమాట. అయితే ఇమ్యూనిటీ అయితే వస్తుంది అనమాట ఎవరికొకరికి. ఆ ఇమ్యూనిటీ నిజంగా ఇంత బాగా కూడా సంపాదించవచ్చా అని నాకు ఈరోజే అర్థమైంది. ఫ్లోరా గారు అసలు కష్టపడ్డారు, గేమ్ ఆడారు, కానీ ఇంత ఈజీగా కూడా, ఇంత లక్ కూడా ఇలా కూడా వర్కౌట్ అవుతుందని నాకు ఫ్లోరా గారిని చూస్తేనే అర్థమైపోయింది. అండ్ ఇద్దరు కొట్టుకుంటా ఉన్నా కానీ ఈమె ఈజీగా వచ్చి తన బాక్స్లలో బాల్స్ అని పెట్టుకుంది. ఫైనల్గా తనైతే విన్ అయిపోయిందనమాట. అండ్ గేమ్ అయితే నిజంగా చెప్తున్నా, చాలా టఫ్ కాంపిటీషన్ అయితే ఉంది. రీతు నిజంగా చాలా స్ట్రాంగ్ పర్సన్, చాలా మంచిగా గేమ్ ఆడింది. ఓరి అమ్మ ఏం గేమ్ రా బాబు నీది అనిపించింది, దండం పెట్టాలనిపించింది అనమాట. చాలా ఫిజికల్ ఫైటర్ అనమాట, అట్లా అనిపించింది నాకు. శ్రీజన్ మొత్తం కింద పడేసింది, మొత్తం తన పైనే పడుకుంది. అసలు తన ఇద్దరిని హ్యాండిల్ చేసింది చెప్పాలంటే. అక్కడ శ్రీజాని, ఇక్కడ ఫ్లోరాని. బాల్ ఎలా పట్టుకుందంటే అసలు మొత్తం ఇలా పట్టేసుకుంది, శ్రీజని పట్టేసుకుంది, మొత్తము ఫ్లోరా గారిని పట్టేసుకుంది, ఇద్దరిని బయటికి పోనీయట్లేదు. 3 సార్లు తను గట్టిగా ఫైట్ చేసి బాల్ తీసుకొచ్చి తన బాక్స్లో పెట్టుకుంది. అండ్ ఇంకా నా వల్ల నన్ను ఓనించేటట్లేదు ఈమె అని చెప్పేసి శ్రీజ మంచిగా అర్థం చేసుకొని ఫ్లోరా గారిని గెలిపించాలని ఫ్లోరాకైతే బాల్ అయితే ఇచ్చి ఫ్లోరా గారు వెళ్ళండి వెళ్ళండి అని చెప్పేసి ఈమె ఇద్దరైతే గట్టిగా ఫైట్ చేసారు అనమాట. ఫైనల్గా ఫ్లోరా గారు అయితే తన బాక్స్లో కూడా 3 బాల్ అయితే పెట్టుకుంది. శ్రీజ ఒక బాల్ వచ్చింది. అండ్ రీతుకైతే 4 బాల్స్ వచ్చినాయి అనమాట. మధ్యలో ఇంకా నువ్వు కొంచెం ఫిజికల్‌గా ఎక్కువ అవ్వకు అని చెప్పేసి రీతుని అంటా ఉంటే, మరి గేమ్ ఎలా ఆడతారు, ఇలాగే కదా ఆడతారు, మాటలు చెప్పినంత ఈజీగా కాదు ఇక్కడ అని చెప్పేసి ఇంకా తను ఫైర్ అవుతూ ఉంటుందన్నమాట. ఇంకా డెమోన్ పవన్ అయితే మధ్యలోకి వచ్చి వాటర్ ఇస్తాడు ఇద్దరికి నీళ్ళు తాగనీకి. సో ఇలా ఈ గేమ్ అయిపోయిన తర్వాత బాక్స్‌లో బాల్స్ ఎవరికి ఎక్కువగా ఉన్నాయంటే రీతుకి ఎక్కువగా ఉంటాయి. రీతుకు అండ్ తర్వాత ఫ్లోరాకి అండ్ తర్వాత శ్రీజ ఇద్దరు చాలా మంచి టఫ్ కాంపిటీషన్ ఇచ్చారు. వీళ్ళిద్దరు గేమ్ ఆడుతున్నప్పుడు ఇమానుయల్ మాత్రం తను క్రికెటర్ చెప్తాడు కదా బయట మానిటర్ లాగా, అట్లా ఇమానుయల్ అయితే గేమ్ ఎలా ఆడుతున్నారు, మీ కామెడీ మీని యాడ్ చేసి మీరు వినూత్నాత్మక ప్రదర్శనలు ఇవ్వండి అన్నట్టుగా అట్లా చెప్తాడనమాట. సో అయిపోయిన తర్వాత ఇంకా అక్కడ ఇంకా వేరే బాక్స్ పెడతారు. ఆ రంధ్రాలకించి బాల్స్ వేస్తూ ఉంటారనమాట. దాంట్లో ఫ్లోరా అయితే ఫటాఫట్గా 4 వేసేస్తుంది. సో ఇక్కడ ఈమెకు పడాయి, ఆమె ఒకటి వేసేస్తుంది. చెరొకరు ఒక్కొక్క బాల్ అయితే వేస్తారు. ఇంకా రీతు చాలా ఏడుస్తుంది, ఎప్పుడు నన్ను లక్ అయితే ఆస్వాదించదు, అంటే లక్ ఎప్పుడు నాకు ఉండదు, ఎప్పుడు కష్టపడుతూనే ఉండాలి, ఎప్పుడు ఏడుస్తుండాలి, ఎంతలా కష్టపడ్డా కానీ ఎప్పుడు ఎట్లనే ఇదే అవుతూనే ఉంటుంది, మస్తు బాధపడుతుంది, మస్తు ఏడుస్తుంది. నాకు కూడా చాలా బాధ అనిపించింది, పాపం అనిపించింది. ఎందుకంటే అవును ఇప్పుడు తిట్టే మీరే తిడతారు గేమ్ ఆడకపోతే, మళ్ళీ మీరే ఎట్లా బాధపడతారని అన్నారు కొంతమంది. అవును ఇప్పుడు గేమ్ పరంగా సరిగ్గా లేకపోతే అవును ఇలా ఆడిందని చెప్తాం. ఒక మనిషి ఏడుస్తుంటే కూడా మన మనసు కరుగుతలేదంటే మరి ఇంత కఠినాత్ములు ఏడున్నారా బాబు అనిపిస్తుంది. నేను మరీ అంత కఠినాత్మురాలిని గాను. గేమ్ పరంగా తను బాగాలేకపోతే బాగాలేదని చెప్తా, గేమ్ పరంగా తను బాగుందంటే బాగుందనే చెప్తా. తను టఫ్ కాంపిటీషన్ ఇచ్చింది. She is very very good girl, very very good fighter. Good girl కాదు, గుడ్ ఫైటర్ అనమాట. పులిహోర బ్యాచ్ అనుకున్నా, కానీ గేమ్ పరంగా కూడా ఒక గేమర్ కూడా అనిపించింది నాకు. సో మంచిగా అనిపించింది. ఇక బాగా ఏడుస్తుంది. అయితే తర్వాత ఇంకా బిగ్ బాస్ ఏం చెప్తాడు, ఫ్లోరా అయితే గెలుస్తుంది అనమాట. ఇంకా అందరైతే నించుంటారు. నించున్న తర్వాత బిగ్ బాస్ చెప్తాడు, ఈ వారం మీరు ఫ్లోరా గారు ఎలిమినేషన్లో లేరు అని చెప్పేసి చెప్తారనమాట. అంటే ఇమ్యూనిటీ మీకు వచ్చింది, మీరు గెలుచుకున్నారు, మీరు ఈ వారంలో ఎలిమినేషన్లో లేరు, మీరు సేఫ్ జోన్లో ఉన్నారు అని చెప్పేసి బిగ్ బాస్ అయితే చెప్తారనమాట. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది మన పాప. ఎందుకు అంటే అరే నేనేనా ఇంకా ఎన్ని రోజులు ఉంది బిగ్ బాస్ హౌస్లో అన్నట్టుగా ఫీల్ అయిపోతుంది. ఎందుకంటే ఇప్పుడు చాలామంది అనుకున్నారు ఫ్లోరా వచ్చినప్పుడు 1 వీకే ఉంటుంది తర్వాత వెళ్ళిపోతుంది అని. కానీ ఇక్కడ చాలా విచిత్రం ఏంటంటే ఎవరినైతే మనం చాలా తక్కువ అంచనా వేసుకొని బిగ్ బాస్ నుంచి 1 వీక్ ఉండి వెళ్ళిపోతుంది అనుకున్నామో ఆవిడే దగ్గర దగ్గర 4 వారాల దాకా ఉండేటట్టుగానే అనిపిస్తుంది. అండ్ ఈ వీక్ ఎవరు ఎలిమినేషన్ అవుతారు అనుకుంటున్నారో చెప్పండి. సో ఇది ఎపిసోడ్ అండి. ఎపిసోడ్ అయితే ఇక్కడికి అయిపోయింది. అండ్ ఈ వీక్ ఎలిమినేషన్ వచ్చేసి నాకు అనిపిస్తుంది పవన్ కళ్యాణ్ అన్న, ప్రియా శెట్టి వెళ్ళకుండొచ్చు, కానీ పవన్ కళ్యాణ్ అండ్ రాము రాథోడు అనిపిస్తుంది. ఎందుకంటే రాము రాథోడు ఎంత మంచిగా గేమ్ ఆడినా కానీ ఏడా కనిపిస్తాడు. సో రాము రాథోడు వీళ్ళ గురించి మనం తర్వాత మాట్లాడుకుందాం వేరొక వీడియోలో. సో ఇది ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ రివ్యూ ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నా ఈ చిన్న రివ్యూ అంటే నేను ఎక్కువ సోది లేకుండా పాయింట్స్‌గా మాట్లాడుకుంటున్నాను. నేను పెద్దగా లైవ్ చూసి పాయింట్ పాయింట్ రాసుకొని చెప్పడం లేదు. ఎపిసోడ్ చూసి అలా కొన్ని వీడియోస్ చూసి నేను గేమ్ పరంగా ఎవరు ఎలా ఆడుతున్నారో కూడా చూసి వీడియో అయితే చేసుకుంటున్నా. అండ్ లైవ్ చేయాలంటే ఎట్లా, లైవ్ చూసి వీడియోస్ చేయాలంటే కష్టం కదండి, ఆఫీస్కి వెళ్ళాలి కదా, టైం ఎలా సరిపోతుంది మనకి. సో అదన్నమాట. సో నా ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ని సపోర్ట్ చేయండి. సో మీరు ఒక్క లైక్ చేయడం వల్ల నాకు చాలా మోటివేషన్ అనిపిస్తుంది, చాలా మంచిగా నాకు ఇంకా మంచిగా వీడియోస్ చేయాలనిపిస్తుంది అనమాట. సో నాకు సపోర్ట్ చేస్తారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఉంటా మరి, బాయ్ బాయ్.